సార్, తెనాలి నుంచి అరటి, పసుపు ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ రవాణా అవుతూ ఉంటాయి, ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. సో ఆ రైతులకి మీరు ఇచ్చే భరోసా ఏంటి?
ఇందులో చాలా ఉన్నాయి రైతుల గురించి, ఇప్పుడు మనం మాట్లాడాలంటే టైం కూడా సరిపోదు. ఒకటి, నేనిచ్చే భరోసా కన్నా ఫస్ట్ వాళ్ళు పడుతున్నటువంటి సమస్యలు ఏంటో కూర్చొని వినాలి ఏ రైతుకైనా కూడా. ఇప్పుడు సపోజ్ నేను నిన్న మిర్చి రైతులను చూసి కలిశాను. వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం అడిగారంటే, మీకు ఏం కావాలా అంటే వాళ్ళు అడిగింది రెండే రెండు. ఒకటి, మాకు వాటర్ కరెక్ట్గా వచ్చే విధంగా చేయండి. రెండోది, మాకు గిట్టుబాటు ధర, మా ఖర్చు ఎంత అవుతుందో చూసి ఆ 20% 30% మేము పడ్డ కష్టానికి ఆ లాభం వచ్చే విధంగా చేయండి. ఈ రెండు చేస్తే మాకు మీరు ఇంకేమీ చేయక్కర్లేదండి అని చెప్పారు.
ఓకే,
అర్థమైందా? సో అసలు వాళ్ళతో మాట్లాడి కూర్చొని వింటే వాళ్ళకి ఏం కావాలో మనకు తెలుస్తుంది.
అవును.
వాళ్ళకి కావాల్సిన విధంగా చేయటమే ఎనీ రిప్రజెంటేటివ్ బాధ్యత. అది ఒక పసుపు రైతుకి వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉండొచ్చు. సో అప్రోచ్ మాది ఎలా ఉంటుంది అంటే, ప్రతి వర్గాలతోటి కూర్చొని మాట్లాడి దానికి ఒక కమిటీ లాగా పెట్టుకొని 3-4 మెంబర్స్ని ఏ సొల్యూషన్స్ కావాలో చూసుకొని దాన్ని ఎలా సాల్వ్ చేయాలనే దాని మీద ఒక ఇంటెన్షన్ తోటి, ఒక ప్రోయాక్టివ్ అప్రోచ్ తోటి, డ్రైవ్ తోటి చేస్తాను.